హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మరి ఇతడే మన మల్లన్న కొడుకని ఒక్కసారి కూడా నాతో చెప్పలేదే? నా కొడుకు తన స్వశక్తితో ఎదగాలి కాని తండ్రి పేరు చెప్పుకొని కాదు మహారాజా అని గర్వంతో నిండిన స్వరంతో మల్లన్న బదులిచ్చాడు. ఆ సమాధానంతో మరింత సంతోషపడి మహారాజు, నీవు కోరుకున్న పదివేల మంది అశ్వికదళంను రేపు ఉదయానికల్లా సిద్ధం చేస్తాను. రేపే మీ ప్రయాణం, సిద్ధంగా ఉండండి అని చెప్పి మహారాజు సమావేశం ముగించి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న ఇతర సైన్యాధికారులు, ఏమిటి మల్లన్న, మాలిక్ కాఫీర్ను ఎదుర్కోవడానికి పదివేల మంది అశ్వికదళం ఏం సరిపోతుంది? మరికొంత సైన్యాన్ని మన మహారాజును అడిగి ఉంటే బాగుండేది అని సలహా ఇచ్చారు. మల్లన్న అవేమీ పట్టించుకోకుండా తన కొడుకు వైపు నవ్వుతూ చూశాడు. ఆ నవ్వులోని అర్థమేమిటో వారికి ఎవరికీ అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి హెచ్చన్న మల్లన్న ఇద్దరూ ఒకేసారి ఇంటికి వెళ్లారు. ఇలా ఇద్దరినీ కలిసి చూడటం ఆమెకు చాలా రోజుల తర్వాత కుదరటంతో ప్రసూనాంబ చాలా సంతోషపడిపోయింది. ఆ రోజు వారికిద్దరికీ ఎంతో ఇష్టమైన వంటలు చేసింది. భోజనం పూర్తయిన తరువాత నీకొక విషయం చెప్పాలి, ఒకసారి మేడమీదకు రా అని చెప్పి మల్లన్న మేడమీదకు వెళ్ళి అక్కడున్న గోడమీద కాస్త విచారంగా కూర్చుని ఉన్నాడు. ప్రసూనాంబ తన పనంతా ముగించుకొని మేడమీదకు వెళ్ళింది. అప్పటి వరకు కాస్త విచారంగా ఉన్న మల్లునాయకుడు బలవంతంగా నవ్వును కూడదీసుకుని, మన హెచ్చన్న పేరు మన రాజ్యమంతా మారుమోగే కాలం చాలా దగ్గర్లోనే ఉంది ప్రసూనాంబ. అతనికి మంచి పేరు ప్రఖ్యాతలు రావాలా వద్దా అనేది అంతా ఇప్పుడు నీ చేతిలో ఉంది అని చెప్పడంతో ఆమె కూడా చిన్నగా నవ్వుతూ, అదేమిటండి, కొడుక్కి మంచి పేరు వస్తే ఏ తల్లి మాత్రం వద్దంటుంది? అయినా ఏమిటో మీరు ఈరోజు చాలా కొత్తగా మాట్లాడుతున్నారేమిటో, అసలు విషయమేంటో అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు మల్లన్న, రేపు ఉదయం నేను హెచ్చన్న యుద్ధానికి వెళ్తున్నాం అన్నాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ప్రసూనాంబ ముఖం ఒక్కసారిగా ఆందోళనతో నిండిపోయింది. ఏమిటి, ఏ అభంశుభం తెలియని నా కొడుకుని రేపు యుద్ధానికి తీసుకెళ్తారా? దీనికి నేను ఎంతమాత్రం ఒప్పుకోను. అంతగా మీకు రాజ్యం మీద భక్తి ఎక్కువైతే మీరు వెళ్ళండి, కాని హెచ్చన్నను యుద్ధానికి తీసుకొని వెళ్ళడానికి నేను ఏమాత్రం అంగీకరించను అంది కళ్లల్లో వస్తున్న నీటిధారను చీరకొంగుతో ఆపుకుంటూ.
ప్రసూన, నీకు తెలియదు, ఈ యుద్ధం నీ కొడుకుకి ఎంత కీర్తి తెస్తుందో నువ్వు ఊహించలేవు. నా రాముడు నడిచిన ఈ నేలను కాపాడగలిగినవాడు కేవలం నీ కొడుకు మాత్రమే. అతడు తప్ప మరెవ్వరూ ఈ కార్యాన్ని సాధించలేరు. ప్రసూన, ఇంతటి మహాకార్యం జరగాల వద్దా? ఈ రాజ్యంలో నాలుగు దిక్కులా మారుమోగాల్సిన నీ కొడుకు కీర్తికి నువ్వే అడ్డుపడతావా ప్రసూన? వద్దు, నాతో పాటు హెచ్చన్నను కూడా యుద్ధానికి పంపించు అని మల్లన్న కూడా ప్రసూనాంబను దీనంగా వేడుకున్నాడు. ప్రసూనాంబ కూడా యుద్ధం వల్ల వచ్చే కీర్తేమీ నా కొడుక్కి అవసరం లేదు అని ఆమె కూడా ఘాటుగానే సమాధానమిచ్చింది. ఆ మాట వినగానే మల్లన్న ముఖం కోపంతో ఎర్రగా మారింది. హెచ్చన్న యుద్ధానికి రాకపోతే ఈ యుద్ధంలో నేను ఓడిపోతాను. పవిత్రమైన ఈ నేల ఆ దుర్మార్గుల చేత ధ్వంసమై అపవిత్రమవుతుంది. ఆ దారుణాన్ని చూస్తూ నేను బ్రతికి ఉండడం కన్నా ఇప్పుడే ఆత్మత్యాగం చేసుకోవడం మేలు అంటూ మొలలో ఉంచుకున్న చిన్న కత్తిని బయటకు తీసి గుండెకు ఎదురుగా పెట్టుకున్నాడు. అంతే, దాంతో ప్రసూనాంబ భయపడిపోయి మల్లన్న కాళ్లమీద పడిపోయి, ఏమండి, మీరంత పని చెయ్యకండి, మీకు ఇష్టం వచ్చినట్టు చేయండి, హెచ్చన్నను మీతో తీసుకెళ్ళండి, అంతేకాని ఇలాంటి పని చేయకండి అని ఆమె అతడిని దీనంగా వేడుకోవడంతో మల్లన్న కత్తి తీసి మొలలో పెట్టుకుని కిందకు వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రసూనాంబ మాత్రం అక్కడే ఏడుస్తూ కూర్చుని ఉండిపోయింది. ఆ రోజు రాత్రి వారిద్దరికీ చాలా భారంగా గడిచింది. ఆ మరుసటి రోజు ఉదయం హెచ్చన్న అందరికన్నా ముందుగా లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాడు. మల్లన్న కూడా లేచి ప్రయాణానికి సిద్ధమైనా ప్రసూనాంబ మాత్రం ఏడుస్తూ అలా మంచం మీద పడుకునే ఉండిపోయింది. తనని ఓదార్చడం తన వల్ల కాక మల్లన్న ఏడుస్తూ పడుకొని ఉన్న ఆమె భుజం మీద చెయ్యి వేసి, నేను యుద్ధానికి వెళ్తున్నాను అన్నాడు. ఆమె నుండి ఏడుపు తప్ప మరొక సమాధానం లేకపోయేసరికి ఇక లాభం లేదనుకొని అతడు బయల్దేరి వెళ్ళడానికి గడప దాటుతుండగా, ఏమండి, ఒక్క క్షణం ఆగండి అంటూ ప్రసూనాంబ పిలవడంతో మల్లన్న కాస్త సంతోషం కూడిన ముఖంతో వెనక్కి తిరిగి చూశాడు. ప్రసూనాంబ లేచి పరుగులాంటి నడకతో వచ్చి, అయితే ఈ యుద్ధం తర్వాత మన హెచ్చన్నకు మంచి పేరు వస్తుందా అని అమాయకంగా అడిగింది. ఆమె మాటకు మల్లన్న కూడా నవ్వుతూ, నాకన్నా చాలా రెట్లు మంచి పేరు వస్తుంది, కావాలంటే చూస్తూ ఉండు, నీకే తెలుస్తుంది, కాకపోతే నువ్వు వాడిని నవ్వుతూ పంపిస్తేనే అని చెప్పాడు. అది విన్న ప్రసూనాంబ సంబరంగా, ఒక్క క్షణం ఆగండి, ఇప్పుడే వస్తాను అని ముఖం కడుక్కొని రావటానికి తొట్రుపాటుగా నడుస్తూ లోపలికి వెళ్ళింది. మల్లన్న బయటకు వచ్చి అప్పటికే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న హెచ్చన్నను అమ్మ వస్తోంది, ఒక క్షణం ఆగు అన్నట్టు చేతులతో సైగ చేశాడు.
అప్పటికే ప్రసూనాంబ కూడా తన ముఖంలో ఏడుపు కనబడనీయకుండా ఉండటానికి ముఖం కడుక్కుని తన కొడుకును ఆశీర్వదించడానికి బయటకు వచ్చింది. ఆమెను చూడగానే హెచ్చన్న ముఖం కూడా సంతోషంతో కళకళలాడిపోయింది. ఆమె హెచ్చన్న దగ్గరకు రాగానే హెచ్చన్న ఆమె కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం కోరుకున్నాడు. ఆమె హెచ్చన్న తలమీద చెయ్యి వేసి పైకి లేపి విజయంతో తిరిగిరా నాయనా అని దీవించింది. దానికి హెచ్చన్న అలాగే అమ్మా అంటూ సంతోషంతో గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. ఆమె ఆ తర్వాత మల్లన్న వైపు తిరిగింది. మల్లన్న, నీ కొడుకుకేమీ అవదు, ధైర్యంగా ఉండు. ఇక మీదట నీకు ధైర్యం ఎంతగానో అవసరమవుతుంది, జాగ్రత్తగా ఉండు అని ప్రసూనాంబకు ధైర్యం చెప్పి మల్లన్న కూడా గుర్రమెక్కి కూర్చుని ఇద్దరూ రాజభవనం వైపు గుర్రాలను పరుగుపెట్టించారు. వారు అలా వెళ్ళగానే ప్రసూనాంబ కాస్త సంతోషంతో ఇంటిలోకి వెళ్లి అద్దం వైపు చూసింది. ముఖం కడుక్కోవటం వల్ల ఆమె తిలకం చెదిరిపోయింది. ఆమెకు ఎందుకో ఒక్కసారిగా భయం ఆవరించింది. పొద్దున్నే తన భర్తతో మాట్లాడిన ఒక్కో మాట ఆమెకు గుర్తొచ్చాయి. ఆ మాటలు గుర్తుకు వచ్చిన వెంటనే ఆమెకు ఏదో చెడు జరగబోతోందని అనిపించింది. పరుగెత్తుకుంటూ పూజగదిలోకి వెళ్లి అక్కడున్న సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాల ముందు పడిపోయి మా వాళ్లు క్షేమంగా తిరిగి వచ్చేలా చేయి స్వామి అని వేడుకుంది. హెచ్చన్న మల్లన్న ఇద్దరు రాజభవనం చేరేసరికి అక్కడ సైన్యమంతా యుద్ధానికి వెళ్లడానికి సిద్ధంగా ఉంది. మహారాజు సైనికులందరికీ మల్లన్న చెప్పిన విధంగా నడుచుకొని విజయంతో తిరిగి రమ్మని ఆదేశించాడు. ఆ సైనికులందరూ తుంగభద్ర నది ఒడ్డున గల హంపమ్మదేవికి నమస్కరించి యుద్ధంలో విజయం ప్రసాదించమని వేడుకున్నారు. అందరూ ఆ నగరం నుండి దక్షిణ దిశగా కదిలి వెళ్లారు. ఆ రోజు సాయంత్రం వరకు అందరూ ఎక్కడా విరామం తీసుకోకుండా ప్రయాణం సాగించారు. సాయంత్రం సైనికులందరూ ఒకచోట గుడారాలు ఏర్పాటు చేసుకుని ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకొని ఆ మరుసటి రోజు ఉదయం మల్లన్న అందరినీ మేల్కొలిపి ప్రయాణం కొనసాగించారు. దారిలో హెచ్చన్న, నాన్న, ఓరుగల్లు మనకు తూర్పు దిశగా కదా ఉంది. మన శత్రువులు అటువైపు నుండి దాడి చేస్తారు. వారిని మనం ఎదురించడానికి తూర్పు వైపు కదా వెళ్ళాలి. మరి మన సైనికులను మీరు దక్షిణ దిశగా ఎక్కడికి నడిపిస్తున్నారు అని ప్రశ్నించాడు. దానికి మల్లన్న, మనం ద్వారసముద్రం వైపు వెళ్తున్నాం అని చెప్పగానే, ఇప్పుడు మనం ద్వారసముద్రంకు ఎందుకు వెళ్ళాలి అని హెచ్చన్న తిరిగి ప్రశ్నించాడు. దానికి మల్లన్న చిన్నగా నవ్వుతూ, అదే మన రాజధాని నగరం కాబట్టి అన్నాడు. హెచ్చన్న మరింతగా ఆశ్చర్యపడి, మన రాజధాని ద్వారసముద్రమా? మరి హూసపట్టణం రాజధాని కాదా అని అడిగాడు.
అప్పుడు మల్లన్న హెచ్చన్నకు ద్వారసముద్ర నగరం గురించి ఇలా వివరించాడు. మన మహారాజు గారి పూర్వీకులు ఒకతను వట్టి చేతులతోనే పులిని సంహరించడం వల్ల వారి వంశంకు హోయసల అనే పేరు స్థిరపడింది. ఆ పేరుతోనే రాజ్యాన్ని స్థాపించి ద్వారసముద్రంను రాజధానిగా చేసుకొని అనేక ఏళ్లు పరిపాలించారు. కానీ మన మహారాజు గారి తాతల పరిపాలనలో తన సోదరుల వైరం వల్ల ఈ పోయసల రాజ్యం రెండు భాగాలుగా విభజింపబడింది. దక్షిణ రాజ్య భాగానికి ద్వారసముద్రమే రాజధానిగా ఉండిపోయింది. కాని ఉత్తర రాజ్య భాగానికి తుంగభద్ర నది దగ్గరగా ఒక నగరాన్ని నిర్మించి రాజధానిగా మార్చుకున్నారు. కొత్తగా ఏర్పడిన నగరం కాబట్టి దాన్ని హూసపట్టణమని, హంపాదేవి గ్రామదేవతగా ఉండటం వల్ల ఆ నగరాన్ని హంపీ నగరమని కూడా అంటారు. పోయసల రాజ్యం ఇలా రెండు భాగాలుగా విడిపడి బలహీనపడటం వల్ల దానిని ఆసరాగా చేసుకొని చోళులు ఈ రాజ్యంను వారి రాజ్యంలో కలుపుకోవడానికి అనేకసార్లు దాడులు చేశారు. దీంతో విసిగిపోయిన మన మహారాజు గారి తండ్రి ఈ రెండు భాగాలను కలపడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. కానీ మన మహారాజు గారు మాత్రం దాయాదులను ఓడించి విజయవంతంగా ఈ రెండు భాగాలను ఏకం చేశాడు. మన మహారాజు గారికి హూసపట్టణంలోని వాతావరణం బాగా నచ్చడం వల్ల అక్కడే ఉంటూ పరిపాలన సాగిస్తున్నాడు. కానీ ఈ విషయం ఇప్పటికీ చాలామందికి తెలియకపోవడం వల్ల ద్వారసముద్రాన్నే రాజధానిగా భావిస్తుంటారు. ఇప్పటికే మాలిక్ కాఫీర్ సైన్యం ద్వారసముద్రంను కొల్లగొట్టడానికి ద్వారసముద్రం వైపు వెళ్లారని మన వేగుల సమాచారం. అందువల్ల వారికన్నా ముందే మనం ఆ ద్వారసముద్రం నగరాన్ని చేరుకొని వారి దాడి నుండి ఆ నగరాన్ని రక్షించాలి. అందుకే ఈ విశ్రాంతి లేని ప్రయాణం. ఇదే విధంగా ప్రయాణిస్తే ఈరోజు సాయంత్రానికి మనం ఆ ద్వారసముద్రం నగరాన్ని చేరుకోగలం. ఇది విన్న తర్వాత హెచ్చన్నకున్న అనుమానాలన్నీ మాయమయ్యాయి.
ఇప్పటివరకు మా వీడియో మీరు చూశారు అంటే మా కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. తరువాత ఎపిసోడ్ కోసం, ఇలాంటి మరిన్ని చారిత్రక కథలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.